Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల డెబ్బై రెండు గజాల east facing plot D T C P approved లేఅవుట్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా మొత్తం కూడా సరౌండింగ్లో అయితే ఇళ్ళు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. మీది కూడా ఇలా ఏమన్నా ప్లాట్లు కానీ ల్యాండ్స్ కానీ అమ్మేటి ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే కాంటాక్ట్ కండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లొకేషన్ పరంగా చూసుకుంటున్నాం. మనం ఏదైతే లొకేషన్ ఇక్కడ ఏదైతే కనబడుతుందో ఇది మన వెంచర్ నుంచి మీరు అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ ఒక సిక్స్టీ ఫీట్ రోడ్డుకి అయితే మన వెంచర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మన జడ్చర్ల నుంచి ఇటు మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే టచ్ అవుతుంది. అలానే ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే మన హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బెంగళూరు హైవే టచ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి మనకు one one and half kilometre ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇటు Divitipalli Amar Raja company I T S E Z వచ్చేసి ఐదు కిలోమీటర్లు, ఇటు పోలేపల్లి సెజ్జు, నిమ్స్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా అరవింద హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ నుంచి మనకు ఒక నాలుగైదు కిలోమీటర్లు. షాద్నగర్కి అయితే ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడికి మనం వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఈ వెంచర్ చూడండి, ఇది Mahabub Nagar urban development authority చే అప్రూవ్ పొందిన ముడా లేఅవుట్ అనమాట. ఇందులో అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. డ్రైనేజీలు కానివ్వండి, పవర్ లైన్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, తర్వాత ప్లాంటేషను, రోడ్సు, మీరు సైట్ మెయింటెనెన్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. రెగ్యులర్గా ప్లాంటేషన్కి వాటర్ పట్టడం ఇట్లా రెగ్యులర్గా సైట్ మెయింటెనెన్స్లో ఉంది. అయితే మీకు ఈ ఇల్లు కానుకొని ఉన్న కాంపౌండ్ గోడ పక్కకే మనకి ఇక్కడ ఏదైతే మనకు ఈ మ్యాన్హోల్ ఉందో ఇక్కడ ఒక స్టోన్ ఉందండి. ఇక్కడ నుంచి ఆడ స్ట్రైట్గా ఒక స్టోన్ ఉంది, ఆ మధ్యలో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఆ గోడ ఎండింగ్, తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ గోడ ఎండింగ్ అన్నమాట. ఇది మొత్తం రెండు వందల డెబ్బై రెండు గజాల ప్లాటు. సో ఆ కార్నర్లో కొంచెం క్రాస్ ఉంటుంది అనమాట. అది తీసేసినా కానీ మీకు బరాబర్ రెండు వందల అరవై యాభై గజాలు అయితే బరాబర్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే చూడండి, అరవై ఫీట్ల రోడ్డు. ఆ తర్వాత అక్కడ లాంగ్ విజన్లో కనబడుతుంది చూడండి. ఇక్కడికి నుంచి కరెక్ట్గా మనకు ఒక కిలోమీటర్ కూడా ఉండదు మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్. అది మన మహబూబ్ నగర్కి సంబంధించిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనమాట. అక్కడ దగ్గర దగ్గర డిగ్రీ కాలేజు, తర్వాత జూనియర్ కాలేజు, తర్వాత మయూరి పార్క్ అని ఒక రెండు వేల ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు. ఆ పార్కు కూడా అక్కడే ఉంది. తర్వాత స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ. Thank you friends.